వీడు బండి వేసుకొని బయ్యుని ఆడుకోబోతుండు కదా అనుకుంటారు కదా, గియాల బిర్యానీ తిందామని బాగా ఫిక్స్ అయిన మామ. అందుకే మా ఊరు పక్కన ఉన్న మంచి బిర్యానీ సెంటర్ కాడికైతే పోయినా. ఇది చిన్న బిర్యానీ సెంటరే, మామూలుగా ఫాస్ట్ ఫుడ్ సెంటరు. ఇక్కడ ఒక బిర్యానీ పొట్లం తెచ్చుకుందామని పోయి ఒక బిర్యానీ పొట్లం పార్సల్ ఇవ్వమని చెప్పిన. అట్లనే ఇంట్లో కూడా తీసుకుపోదామని ఇంకో రెండు పార్సల్ అయితే ఎగస్ట్రా చెప్పిన. ఇక బిర్యానీ జుర్రి, ఆ పీసులు జుర్రి ఇప్పుడే వేసిండట, బాగా కుత కుతలు ఆడుతుంది. ఆ బిర్యానీ పొట్లం అయితే కట్టించిండు. ఆ బిర్యానీ పొట్లం తీసుకొచ్చుకొని మళ్ళీ బయలుదేరిన మామ. మనం రోజు ఇంట్లోనే తింటాం కాబట్టి గియాల కొంచెం స్పెషల్గా తిందామని ఆ అడవిలో కూర్చొని తిందామని ఒక తోటకైతే వెళ్ళిన. ఆ తోటలో ఒక అరిటాకు కూడా తెంచుకొచ్చుకున్నా. ఇక అరిటాకు కూడా తెంపుకొచ్చుకొని ఇక బిర్యానీ పొట్లం ఇప్పుకొని అయితే ఇక తినుడు స్టార్ట్ చేసిన. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసి జర షేర్ చేయమా, ఎందుకంటే మన ఛానల్ రీసెంట్గానే క్రియేట్ చేసిన మామ. అందుకే మన ఛానల్కి సబ్స్క్రైబర్లు అనేది తక్కువ, మీరు జర షేర్ చేసి సపోర్ట్ చేయాలి. బిర్యానీ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా ఎక్కువనే వచ్చింది. క్వాలిటీ ఇంకా బాగుంది. ఆ ముక్క జుర్రి బాగా మంచిగా ఉడికింది. మీరు బిర్యానీ తిని ఎన్ని రోజులు అవుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయర్రి. నేనైతే మ్యాక్సిమం వారానికి రెండు మూడు సార్లు అయినా తినంది మనకి నరాలు పనిచేయవన్నమాట. బిర్యానీ అంటే అంత పిచ్చి. మీకు బిర్యానీ ఇష్టమా ఎక్కువ మండి ఇష్టమా అట్లనే కామెంట్ చేయర్రి. ఎంతైనా ఇట్లా అడవిలో కూర్చొని అరటాకులో తిన్న ఫీలు ఇంట్లో ప్లేట్ల స్టీల్ ప్లేట్లలో తింటుంటే ఆ ఫీల్ రాదు మామ. అందుకే ఇట్లా అడవిలో ప్లాన్ చేసిన ఈ బిర్యానీ. బర్డ్ ఫ్లూ వచ్చిన కానించి ఈ కోళ్ళు ఇంట్లో తిన్నిస్తలేరు. మనకేమో ఈ చికెన్ తినంది మనకేమో ఏడ సెట్ కాదు. అందుకే మనం మటన్ కూడా తినేటోళ్ళం కాదు. గట్లనే మీకు మటన్ ఇష్టమా చికెన్ ఇష్టమా కామెంట్ చేయర్రి. నాకైతే బాగా చికెనే ఎక్కువ ఇష్టం, మటన్ లైట్గా తింటా. ఇంతకుముందు బకాసుర బఫ్ అని ఒక ఛానల్ అయితే ఓపెన్ చేసిన మామ, అదంత సక్సెస్ కాలేదు. అంటే పదహారు వందల మంది సబ్స్క్రైబర్లు కూడా వచ్చారు. కానీ మానిటైజేషన్ అనేబుల్ చేసేటప్పుడు కాపీరైట్ క్లెయిము రీయూజ్డ్ కంటెంట్ అయితే పడ్డది. అందుకే ఛానల్ మొత్తం దొబ్బింది. అందుకే ఈ కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేసిన మామ. దీనికి మీరు బాగా సపోర్ట్ చేసి సబ్స్క్రైబర్లు చేయాలని నా కోరిక. మీరు సూర్యాపేటలో ఉండేటోళ్ళు అయితే మీకు సూర్యాపేటలో మంచి హోటల్ ఏదో కామెంట్ చేస్తే ఆ హోటల్కి పోయి వీడియో అయితే చేస్తాం మామ. అటు ఇటు చేసి బిర్యానీ అయితే మొత్తం తిన్నా మామ. లాస్ట్కి ఇంత మజ్జిగ ఉంటే ఆ మజ్జిగ పోసుకొని తిన్నా. నెక్స్ట్ వీడియోలో మంచి ఫుడ్ ఐటెం తోటి అయితే కలుద్దాం. అప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయ మామ.